నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ ప్రభుత్వం బెట్టింగ్స్ మీద అత్యంత సీరియస్గా కేసులు నమోదు చేస్తూ దూకుడు మీద వెళ్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో విదేశాల్లో ఉంటూ కూడా naa anveshana ఎవరైతే విదేశీ ప్రపంచ యాత్రికుడు ఉన్నాడో పెద్ద ఎత్తున ఎవరెవరైతే ఈ సంబంధించినటువంటి బెట్టింగ్లకు ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళందరూ కూడా ప్రమోట్ చేశారో వాళ్ళందరి పైన కూడా కేసులు నమోదు చేసే దిశగా ఆయన కొంత పోరాటం అయితే కొనసాగిస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు తాజాగా ఎవరైతే ప్రముఖ కమెడియన్ అలీ ఉన్నారో ఆయన అట్లాగే వాళ్ళ భార్యగా ఉన్నటువంటి జుబేదా వాళ్ళిద్దరు కూడా కొంత చిక్కుల్లో పడే ప్రమాదం కనిపిస్తోంది. ఇప్పటికే కొంత నోటీసులు కేసుల దిశగా కొంత రంగం కదులుతున్నటువంటి పరిస్థితి. ఎవరైతే అన్వేషణ ఆయన ఉన్నారో ఆయన కూడా ఇప్పుడు ఈయన మీద వీడియో చేసి పెట్టడం పెద్ద ఎత్తున నెట్టింట హల్చల్ చేస్తుంది. మరోవైపు గతంలో అలీ ఏదైతే అప్పట్లో ఆయన బెట్టింగ్ సంబంధించినటువంటి గతంలో ఆయన చేసినటువంటి ప్రోగ్రాంలో వ్యాఖ్యలు, అట్లాగే పరీ మ్యాచ్ ఏదైతే బెట్టింగ్ సంబంధించినటువంటి స్పోర్ట్స్ బెట్టింగ్ సంబంధించినటువంటి యాప్ని ప్రమోట్ చేసినటువంటి అలీ వీడియో, అట్లాగే జుబేదా వీడియో, ఇవన్నీ కూడా ఇంటర్నెట్లో హల్చల్ చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తం మీద అలీ తీవ్ర స్థాయిలో విమర్శలు ఎదుర్కొంటున్నారు. సో ఓవరాల్ గా అసలు బెట్టింగ్ ఉచ్చులో అలీ ఎందుకు చిక్కున్నాడు, ఏం జరుగుతుందో డిస్కస్ చేద్దాం. మనతో పాటు ఫిలిం క్రిటిక్ విశ్లేషకులు దాసరి విజ్ఞాన్ జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, బెట్టింగ్ గురించి మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం. అట్లాగే naa anveshana ఎవరైతే ప్రపంచ యాత్రికుడు ఉన్నాడో ఆయన విస్తృతమైనటువంటి పోరాటం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు అలీ తాజాగా ఈ చిక్కుల్లో చిక్కున్నట్టు తెలుస్తుంది. ఏంటి నిజంగా ఆ భవిష్యత్తులో తీవ్ర స్థాయిలో చిక్కునే అవకాశం ఉంటుందా, లేకుంటే బెట్టింగ్ ఉచ్చులో ఎంత మేర అలీ పాత్ర అంటే ఏం చెప్తారు?
naa anveshana అనే వీడు ఎవడైతే ఉన్నాడో వీడి మెయిన్ టార్గెట్ ఏంటంటే తెలుగు రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళల్లో ఎక్కువ మంది తెలుగు వాళ్ళకి ఎవరైతే ఫాలోవర్స్ ఉంటారో 10 లక్షలు 20 లక్షలు అలా,
అంటే వాళ్ళని హిట్ చేస్తూ పోతున్నా.
ఎగ్జాక్ట్లీ వాళ్ళని హిట్ చేసుకుంటూ వెళ్తున్నాడు. అందులో వీడికి దొరికిన ఆయుధం ఏంటంటే Betting app promotion.
బెట్టింగ్.
మొన్నే అందరూ క్లారిటీ ఇచ్చుకున్నారు. నోటీసులు 9 ఏళ్ల క్రితం 10 ఏళ్ల క్రితం చేసిన వాళ్ళకు కూడా నోటీసులు ఇచ్చారు. Not only betting, rummy apps కానీ, ఇంకా క్యాజినో టైప్ యాప్స్ కానీ, మట్కా లాంటివి కానీ, ఈ జూదానికి సంబంధించినటువంటి ఏ రూపంలో ఉన్న అందరు ప్రమోటర్స్ అందరికీ నోటీసులు ఇచ్చారు. వాళ్ళు వాళ్ళు కూడా మాకు తెలియక చేశామండి, తెలిస్తే చేసేవాళ్ళం కాదు, ఇక మీదట చేయము, క్షమించండి అన్న వాళ్ళే తప్పితే ఆ చేసామైతే ఏంటి అని ఎవరు అనలా.
అవును.
నెక్స్ట్ ఇప్పుడు అలీ గారి వైఫ్ జుబేదా గారు కూడా గతంలో ఎప్పుడో బినోమో అనే ఒక యాప్ని ప్రమోషన్ చేసింది అని అన్వేష్ ఒక వీడియో చేశాడు నిన్న. అది కూడా ఇతని ఆరోపణ ఏంటో తెలుసా, వీడి ఏడుపు. వీళ్ళు ఏం చేశారంటే ఒక 100 కిలోల రైస్ కొన్నారు, దానికి మహా అయితే ఎంత అవుతుంది, ఇంత అవుతుంది. 150 కిలోల చికెన్ కొన్నారు, దానికి మహా అయితే ఎంత అవుతుంది, ఇంత అవుతుంది. అది తయారు చేయడానికి మహా అయితే 10,000 అయ్యింది. ఈ 10,000 అనే ఒక కొన్ని పొట్లాలు కట్టి రోడ్ల మీద తిరుగుతా వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి ఆ రోడ్ సైడ్ ఉంటారు కదా కూలీలు, వాళ్ళకి వీళ్ళకి ఇచ్చాడు. వీడు చెప్పింది అలాగే చెప్పాడు.
ఇచ్చేసి ఏదో ప్రమోట్ చేసుకుంటారు. తర్వాత ఆ వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చాయి చెప్పనా, 5 మిలియన్ వ్యూస్ పోయింది. ఆ లెక్క ప్రకారాన వీడియోకి ఇంత చెప్పున చూసుకున్న వీళ్ళకి 5 లక్షల రూపాయలు వచ్చాయి. అంటే 10,000 ఖర్చు పెట్టి 5 లక్షలు సంపాదిస్తున్నారు, 4,90,000 దోపిడీ చేస్తున్నారు అనేది ఫస్ట్ వీడు చెప్పిన ఆరోపణ. దీన్ని నేను డీకోడ్ చేస్తా.
సో ఆ లెక్కన అన్వేషణలో లెక్క ప్రకారం వెళ్తే ఈ ప్రపంచ యాత్రికుడు తిరిగినటువంటి వాటి ఖర్చు ఎంత, ఈయనకి వచ్చే ఆదాయం ఎంత యూట్యూబ్లో?
అది అక్కడికే వస్తా. ఇప్పుడు వీడు చెప్పిన దాన్ని డీకోడ్ చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు వండి 10 మందికి పెట్టాలన్న ఆలోచన రావడమే గ్రేట్.
ఎస్.
దాన్ని దానాన్ని కూడా నువ్వు క్యాలిక్యులేట్ చేస్తున్నావు చూడు.
పైగా అది కరోనా టైంలో చేసినటువంటి వీడియో. ఆ టైంలో అందరూ పంచారు.
అవును, అందరూ పంచారు దాన్ని నువ్వు, అండ్ వాళ్ళు ఇప్పటికీ పంచుతున్నారులేండి, ఇప్పుడు కూడా ఈ రోజు కూడా పంచుతున్నారు. ఆ టైంలో చేసినటువంటి దాన్ని తీసి నువ్వు దానాన్ని అమౌంట్ క్యాలిక్యులేట్ చేసావు. నెక్స్ట్ అంతకుముందు హర్షసాయి వీడియోస్ చెప్పినప్పుడు కూడా కష్టపడి సంపాదించిన డబ్బు ఎవడు కూడా దానం చేయడని ఒక స్టేట్మెంట్ పాస్ చేశాడు వీడు. అంటే రతన్ టాటాను కూడా అవమానించినట్టే ఆ స్టేటస్ చెప్పాలంటే. అంటే వీడికి ఆ బుద్ధి ఉంది, నేను కష్టపడింది నేనే తినాలి అని. ఆ బుద్ధి
కానీ naa anveshana మొదటి నుంచి యువ సామ్రాట్ అనే అతను వ్యతిరేకిస్తూ వస్తున్నాడు. రవి అతని పేరు.
నాకు వీళ్ళెవరో తెలియదు.
నిన్న కూడా తాజాగా ఆయన, అంటే ఒక పండగ వస్తుంది, రంజాన్ పండగ వస్తుంది. పండగ తర్వాత ఈయన naa anveshana ఎవరైతే ఉన్నారో మసీదు ముందు ముస్లిం మతాచారంలో టోపీ పెట్టుకొని ఆ అలీకి సంబంధించినటువంటి వీడియో అక్కడ చేయటం ఏంటి అనేది కూడా ఒక విమర్శకు దారితీస్తుంది.
ఇస్తాంబుల్, ఎస్ అవును. వాడు అక్కడికి వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడో తెలియదు. వేటేజ్ రావడానికి. ఇప్పుడు అలీని టార్గెట్ చేయాలంటే నాకు మంచి లొకేషను, మంచి ఇది ఉండాలి, వాతావరణం ఉండాలని అనుకున్నాడు, అక్కడికి వెళ్ళాడు. అలీనే ఎందుకు టార్గెట్ చేయాలి అనుకుంటే మొన్నటిదాకా వీడి విషయం ఏంటి, ఈ వీడితో పాటు సమవర్జీలని టార్గెట్ చేశాడు, ఎంతో కొంత పాపులారిటీ వచ్చింది. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళని టార్గెట్ చేస్తే ఇంకా పెద్ద పాపులారిటీ వస్తుందని చెప్పి కమెడియన్ అలీ మీద పడ్డాడు. నేను మళ్ళీ తను చెప్పిన వ్యాఖ్యలు చెప్తున్నా, ఆ రోడ్ సైడ్ కూలీలకి వాళ్ళకి వీళ్ళకి మంచి, రోడ్ సైడ్ కూలీలకి ఏంట్రా గాడిద, లేని వాళ్ళకి వాడి దగ్గర ఓ 10 రూపాయలు ఉన్నోడు ఏమీ లేనోడికి చక్కగా వండి కారులో తీసుకెళ్ళి దానం చేశాడు. దాని గురించి ఎంత చెప్పినా తక్కువే. అండ్ నువ్వు దాన్ని క్యాలిక్యులేట్ చేసావు, మహా అయితే 10,000 పంచుంటారు. ఒరేయ్ 10 రూపాయలైనా పంచింది పంచడమే, వీడి మొహం పంచుతున్నాడు.
అంటే ఈయన కూడా ఇప్పుడు పంచుతున్నాడుగా. ఇప్పుడు ఎవరైతే అన్వేషణకి సపోర్ట్ చేసిన అందరికీ ఫోన్ల రూపంలో ఇస్తున్నాడు కదా. ఉప్పల్ బాలుకి ఇచ్చాడు, కొడంగల్ శేఖర్, యు శేఖర్కి ఇచ్చాడు.
వస్తా, ఈ వీడియోలో అందరి ఉన్నాయి, ఉప్పల్ బాలు పేరు కూడా ఉంది. సో ఇట్లా చెప్పాడు. నెక్స్ట్ అంటే ఎవరు ఇప్పుడు హర్షసాయి అయినా సరే పంచుతున్నాడు, ఎవడికి పంచడు కదా, పంచుతున్నాడు కదా, what ever పంచుతున్నాడు కదా, వీడికి ఆ బుద్ధి లేదు, పంచేవాడిని పంచనివ్వడు, వాడి మీద ఏడుస్తాడు, సరే what ever.
100 రూపాయలు 10 రూపాయలు పంచాడు కదా.
ఇప్పుడు అలీగారిని టార్గెట్ చేస్తే ఏదో ఫేమ్ వస్తుంది అనుకున్నాడు, టార్గెట్ చేశాడు. అది గతంలో కూడా రంజాన్ టైంలో చేసిన వీడియో అన్నాడు అలీగారు. ఆ టైంలో కొన్ని యాప్స్ ఇప్పుడు కూడా రంజాన్ సీజన్లో నిన్న ఆలివ్ మిఠాయిని ప్రమోట్ చేశారండి.
అంటే వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ కాబట్టి ఎలాగైతే ఆలివ్ మిఠాయి వచ్చిందో అలాగే అప్పట్లో బినోమో వచ్చింది, అలీతో పాటు అందరికీ వచ్చింది, అందరూ చేశారు, అందరూ ఇప్పుడు కేసులు ఎదుర్కొంటున్నారు. వీళ్ళకు కూడా నోటీసులు వెళ్ళాయి, ప్రత్యేకం కాదు.
వీళ్ళేం ప్రత్యేకం కాదు కదా,
సో వీళ్ళకు నోటీసులు వెళ్ళాయి, లేదండి తప్పు అయిపోయింది ఇంకెప్పుడు అలా చేయమని కూడా చెప్పారు, బాగానే ఉంది. నువ్వు పని కట్టుకొని టార్గెట్ చేసి వీళ్ళని ఇలా చేయడం తప్ప. అంటే వీళ్ళు చేసే దానాలు ఒట్టివే, వీళ్ళు దానాలు మీరు అనవసరంగా నమ్మకండి, వీళ్ళంతా ఫ్రాడ్ ఫేక్ అని ఏవేవేవో చెప్పేశాడు. సరే ఎంతమంది చెప్పినా ఇప్పుడు అలీ గారి గురించి వీడికి తెలియదు, ఈ గాడిదకి ఇంతున్నప్పటి నుంచి ఇండస్ట్రీలో అందరిని అడిగాడు. ఆయన వాడు ఏమన్నాడు తెలుసా, అలీ అంటే చైల్డ్ ఆర్టిస్ట్ నుంచి చేశాడు, 50 ఏళ్ళ అనుభవం ఉంది, కానీ వాడికి అంతే తెలుసు. అలీ తన దగ్గర పనిచేసిన వాళ్ళందరికీ ఇల్లు కట్టించేసి వాళ్ళకి సెటిల్ చేసి వాళ్ళ పిల్లల్ని కూడా ఇప్పటిదాకా చదివిస్తున్నాడు. చాలా మందికి తెలియదు ఏం మాట్లాడతారు అలీ గురించి. ఇండస్ట్రీలో ఉన్నాం కాబట్టి మాకు తెలుసు, చిన్నప్పటి నుంచి చూసాం కాబట్టి. నేను ఇంత ఉన్నప్పటి నుంచి డబ్బింగ్ ఆర్టిస్ట్ అండి, యానిమేషన్స్కి చెప్పా, అప్పటి నుంచి చూస్తున్నా ఆయన్ని. ఎవరినైనా పలకరిస్తాడు. అలీ గురించి మాట్లాడే అర్హత వాడికి లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, వీడెవాడు ఆఫ్టర్ ఆల్. అండ్ నెక్స్ట్ సరే అలీ గారు పక్కన పెట్టేస్తే తను చెప్పిన ఇంకో ఎలిగేషన్ ఏంటంటే, నాకు జబర్దస్త్ చూడడం అలవాటు, వాళ్ళు ఏదో పాపం చిన్న కమెడియన్లో ఏదో డబ్బు 4 రూపాయల కోసం ప్రమోట్ చేసుకుంటారు, నాకు ఫేవరెట్ ఎవరంటే సుధీర్ అని చెప్పాడు. సుధీర్ చిన్న ఆర్టిస్ట్ అంటే జబర్దస్త్ వాళ్ళు ఏదో వాళ్ళకి వచ్చే పేమెంటే తక్కువ కాబట్టి వాళ్ళు ఏదో ప్రమోట్ చేసుకుంటారు, నీకు 1000 కోట్లు వస్తుంది కదా నువ్వు ఎలా ప్రమోట్ చేస్తున్నావు అని అన్నాడు. ఇప్పుడు అదే క్వశ్చన్ మళ్ళీ అన్వేష్కి వేస్తున్నా, మరి ఈ మిగతా వాళ్ళని నువ్వు ఎవరినైతే ఇమ్రాన్ని వాళ్ళని వీళ్ళన్న వాళ్ళు కూడా చిన్న వాళ్ళే, డబ్బుల కోసమే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు, నువ్వు వాళ్ళని ఇది తప్పు తప్పు అని తిట్టావు, ఇప్పుడేమో వీళ్ళని సమర్థిస్తున్నావు. అంటే పాపం డబ్బులు లేక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేశారు, దాంట్లో తప్పు లేదు, నువ్వు 1000 కోట్లు ఉండి కూడా ఎలా ప్రమోట్ చేస్తావని అడిగాడు ఈ గాడిద. అంటే వాడికి ఎవడైతే ఇష్టమో వాళ్ళు అవి చేసినా తప్పు లేదు. ఇప్పుడు ఆయనకు సుధీర్ అంటే ఇష్టం అంట, సుధీర్ బెట్టింగ్ యాప్ని ప్రమోట్ మోస్ట్ బెట్ ప్రమోట్ చేసినా తప్పు లేదు అనే వ్యాఖ్య కూడా వాడు చేశాడు. నేను ఆ వీడియో అంతా చూసా. నెక్స్ట్ ఆ తర్వాత మళ్ళీ ఉప్పల్ బాలు వచ్చాడు. నేను ఒకసారి ఆయనకు ఫోన్ చేసి అడిగా, ఉప్పల్ బాలు ఉప్పల్ బాలు ఉప్పల్ బాలు నువ్వు ఎందుకు ఇట్లాంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయట్లేదు అంటే, నాకు అవసరం లేదు, నేను ప్రమోట్ చేసేంత నాకు ఉన్నది ఉన్నదంత చాలు అని ఆయన చెప్పాడట. సరే చెబితే చెప్పనివ్వు, what ever. Uppal బాలుకున్న ఫాలోయింగ్ ఏంటంటే, అఫ్ కోర్స్ కొంతమంది చూసినా అంటే రీల్స్ వైరల్ అవుతాయి కానీ ఇన్స్టాలో ఫాలోవర్స్ని క్యాలిక్యులేట్ చేస్తారు. ఆ ఫాలోవర్స్ అండ్ వీళ్ళు వీడియోస్ జనాలకు రీచ్ అవ్వేలాగా ఏవైతే ప్రోడక్ట్స్ ఉంటాయో వాళ్ళనే వీళ్ళ చేత ప్రమోట్ చేయించుకుంటారు. ఇప్పుడు ఆ జుబేదా అలీ చెప్తే ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వాళ్ళు వేరు, ఉప్పల్ బాలు చెప్తే ఇన్ఫ్లుయెన్స్ అయ్యే వాళ్ళు వేరు.
అవును.
ఆ క్యాలిక్యులేషన్ ప్రకారం ఇతని దగ్గరికి ఆఫర్స్ వచ్చి ఉండకపోవచ్చు, మేబీ వచ్చినా కూడా ఈయన చేసి ఉండకపోవచ్చు, మనకు తెలియదు.
దాన్ని నేను ఏదో పెద్ద ఇదిలాగా చెప్తున్నాడు. సరే, మంచి విషయమే ఉపమాల విషయంలో. ఇప్పుడు అలీని టార్గెట్ చేయాలని వీడికి అనిపించింది. నెక్స్ట్ ఇలాగే ప్రకాష్ రాజ్ మీద కూడా వీడియో చేశాను. ఆల్రెడీ ప్రకాష్ రాజ్ గారు ఎప్పుడో 2015లో చేశానని చెప్పాడు, 16లో విరమించుకున్నా అని చెప్పాడు, మేము చేయమని చెప్పాడు.
నోటీసులు ఎదుర్కొన్నాడు.
రానాని తగులుకుంటాడు రేపు. ఇప్పుడు ఈ టార్గెట్ ఇది, ఈ పెద్ద పెద్ద వాళ్ళందరినీ తగులుకొని ఫేమ్ అవ్వాలి, నేనే పెద్ద ఏదో చేస్తున్నానని చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. వీడి వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే చెప్పించుకు తంతారు వాడిని. ఎందుకంటే వాడు డొర్లిన పదాలు అలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, అన్నీ రాంగ్ ఎలిగేషన్స్ అని ఈజీగా తెలిసిపోతుంది. అంటే ఎవడన్నా మంచి చేసి డబ్బులు సంపాదించుతున్నాడు అంటే వీడికి కన్నెర్ర, ఎందుకంటే వీడి బతుక్కి మంచి అనేది తెలియదు, వీడు తినే తిండి ఇంట్లో వాళ్ళకన్నా పెడతాడో లేదో మనకు అసలు తెలియదు. బట్ what ever, ఎవరైతే ఎవరికైతే పంచుతున్నారో వాళ్ళందరినీ టార్గెట్ చేసి వాళ్ళని సమాజంలో వాళ్ళంతా బ్యాడ్ అని పోర్ట్రే చేసేలాగా వీడు ఒక కంకణం కట్టుకున్నాడు. అది ఓవరాల్గా అన్వేష్ చేసే పని.
Thank you అండి. సో మొత్తం మీద నాన్ వెజ్ బెట్టింగ్ యాప్స్ మీద పోరాటం చేస్తారో లేకుంటే ఇతరుల మీద బురద చల్లుతున్నాడో మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.